హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ అయితే క్లైమేట్ చల్లగా ఉంది కదండి వారం రోజుల నుంచి. అలాగే ఆదివారం అయితే అందరి ఇళ్లలోనే బాగున్న పలావ్ చేసుకుంటారు. అలాగే నాన్ వెజ్ చాలామంది తింటారు. అలాగే ఇవాళ అయితే చల్ల చల్లగా ఉంది కాబట్టి ఎక్కువగానే వారం రోజుల నుంచి క్లైమేట్ ఇలాగే ఉంది, బాగుందండి. ఇలాగే బాగుంటుంది వర్షాకాలం కదా. అయితే నేను ఇవాళ మీకు మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను, నోరు ఊరిపోయేలాగా మంచిగా బాగుండేలాగా రెసిపీ ఏంటి అంటే పుదీనా టమాటా రైస్. అది ఎవరైనా చేసుకోవాల్సిందండి ఇంట్లోనే కంపల్సరీ. కానీ పుదీనా ఎలాగ పిల్లలైతే తినరండి మామూలుగాన, అందులో ఎందులో వేసినా ఏరేస్తారు. అదే మామూలుగా టమాటా రైస్లో అదే పుదీనా మొత్తం వేసి ఎంత టమాటా రైస్ కింద మనం అందులో వేసి చేసామనుకోండి చాలా ఇష్టంగా అందరూ తింటారు. ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది పుదీనా టమాటా రైస్. అలాగే ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆ లైక్ అందరికీ షేర్ కూడా చేయండి. షేర్ అంటే అందరూ చూస్తారు కదా, అందరికీ షేర్ అవుతుంది. రండి ఆ రెసిపీ చూద్దరు. కానీ ఇదైతే కొత్తిమీర చాలా అంటే కొత్తిమీర తక్కువ అండి, పుదీనా చాలా ఎక్కువ. ఇదంతా మొత్తం ఎక్కువగా పుదీనా వేసాను. అలాగే పచ్చిమిర్చి, మనకి బిర్యానీ ఆకు, అలాగే ఓల్ గరం మసాలా అండి, అన్ని యాలకులు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, సాజీరా, ఇవన్నీ మనకి టమాటాలు, ఆనియన్స్, అలాగే పొటాటో. ఇప్పుడు ఇది మనం మిక్సీ చేసుకోవాలి. పేస్ట్ అంటే ఇదేమో ఆనియన్ పేస్టు, అలాగే మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం రెడీ చేసుకోవడమే అన్నిటికి వంటకి. అలాగే ఆయిల్ వేసుకొని ఇందులో బిర్యానీ ఆకు, అలాగే మనం ఓల్ గరం మసాలా, సాజీరా అన్నీ వేయాలి. మంచిగా మనకి కొంచెం వేగాలి కదా. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చిటపటలాడతాయి కదా, చాలా మందికి ఇబ్బంది పడతారు స్టవ్ దగ్గర నించోవాలన్నా వండుకోవాలన్నా వంట మనకి ఎలాగ తప్పదు కదండి. ఎందుకంటే వంటగదిలోనే మనం చేసుకోవాలి. లేడీస్ వంట శరణ్యం అంటారు కదా, అలాగా పచ్చిమిరపకాయలు ఆరు పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా దీన్ని ఫ్రై చేయాలి. మంచిది. బాగా 4 సార్లు 5 సార్లు కడుక్కున్న తర్వాత ఈ కొత్తిమీరని, పుదీనా అంతా పుదీనాతో కాబట్టి, పుదీనా టమాటా రైస్ కాబట్టి టమాటాలు అయితే తక్కువ, పుదీనా ఎక్కువ.
ఒక 2 కట్టలు వేసాను అనుకోండి పుదీనా, ఒకటైతే సరిపోదు, 2 పుదీనా కట్టలు అయితే వేసాను. ఎందుకంటే పుదీనా రైసే కదండి మనం చేసుకోవాలి. ఎక్కువగా పుదీనా తింటే చాలా మంచిది, అన్నిటికీ కూడా, ఆరోగ్యానికే కాదు ఒంటికి హెల్త్కి అన్నిటికీ కూడా పుదీనా చాలా మంచిది. మనకి చాలా ఇందులో ఎన్నో ప్రోటీన్లు ఉంటాయి పుదీనాలోనే, కానీ చాలామంది తినరు. ఏటి పుదీనా ఎందుకు అంటాము, కానీ డాక్టర్లు అయితే ఎక్కువగా ఇవే చెప్తారు, పుదీనా, కొత్తిమీర, మంచిగా క్యారెట్, బీట్రూట్ అవి తినమంటారు. కానీ మనం తినం, ఎప్పుడో తింటాం. మనకి అది చెప్పినంత వరకు డాక్టర్లు చెప్పిన తర్వాత తినం. ఇలాగా పొటాటో బంగాళదుంపలు మంచిగా ముక్కలు కోసుకొని అలాగే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు మన ఇష్టమంటే వేసుకుంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. మనం కారం తగ్గట్టుగా ఎంతైనా వేసుకోవచ్చు. మనం కారమే ఎక్కువ తినాలి అంటారు చాలామంది, కానీ ఎక్కువగా స్పైసీగా ఉండాలనుకుంటారు. కొంతమంది స్పైసీ తక్కువ తింటారు, కారం తక్కువ తింటారు. మాకైతే కారం ఎక్కువే తింటామండి. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అలాగే కొంచెం బిర్యానీ మసాలా పౌడరు, ఇది ధనియాల పౌడరు, నేనైతే ఎక్కువగా ఇది ఆచి బిర్యానీ మసాలా పౌడర్ అయితే ఎక్కువ వాడతానండి. దేనికైనా సరే, చికెన్ అయినా మటన్ అయినా పలావుల్లోని కర్రీలోని కూడా నేను ఆచి బిర్యానీ మసాలా వాడతాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అప్పుడు మీకు కూడా తెలుస్తుంది, ఆహా ఈవిడ చెప్పినది రైటే అని. కానీ ఆచి బిర్యానీ మసాలా అయితే చాలా బాగుంటుంది వాడితే, అన్నిటిలోని కూడా మంచిగా స్పైసీగా బాగుంటుంది. ఆ వాసన, స్మెల్, గరం మసాలా అలాగే మనం చేసుకున్నట్టు ఇంట్లో లాగే ఉంటుంది ఇటు, అంత బాగుంటుంది అది బిర్యానీ మసాలా పౌడరు. స్మెల్ బాగుంటుంది మసాలా పౌడరు. తప్పకుండా ట్రై చేయాలి మీరు. 2 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. మనకి మంచిగా కుక్కు అదే మరిగిన తర్వాత మనం బియ్యం నానబెట్టేసుకున్నాలండి. వేసేయడమే. నేనైతే కారం వేయనండి, తక్కువ వేస్తాను. ఎందుకంటే ముందే పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఆనియన్ పేస్టు మర్చిపోయానండి, ఉల్లిపాయ టమాటా పేస్టును ఈ రెండు మనం మిక్స్ చేసుకోవాలా. కానీ మళ్ళీ వేపాలి కదా, పచ్చి వాసన వస్తుంది. ఇది వేపేసి అందులో వేసేస్తాను. కొంచెం మర్చిపోయాము. ఏదో వంటగదిలో అసలు గాలండి వేయదు అసలు.
మర్చిపోయాం, చిన్న మిస్సింగ్ జస్ట్. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసి ఈ రెండు కొంచెం బాగా దగ్గరికి వేగిన దాకా బాగా నూనెలో వేపాలి. అప్పుడు దాంట్లో కలిపేసుకుందాం నా మిశ్రమంలో. కొంచెం మిస్సింగ్ అయ్యింది అంతే. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత అందులో వేసేయాలి. మనం బాగా మిక్స్ అదే వేపాం కదండి ఆయిల్లోని నూనె, ఆనియన్ను టమాటా పేస్ట్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసింది వేస్తాం ఇందులోని. ఎందుకంటే కొంచెం ఒక జస్ట్ మిస్ అయిందండి అది చిన్నది. ఇది బాగా మంచిగా మరిగితే అప్పుడు మనం మరిగిన తర్వాత అందులో బియ్యం వేసేయడమే. నానబెట్టిన బియ్యం ఇలా బియ్యం అయితే ఇవాళ నానబెట్టేసానండి. ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే మనకి మంచిగా రైస్ బాగా బిర్యానీలో మంచిగా రైస్ బాగుంటుంది. నానబెట్టుకోవాలా ఒక 5 నిమిషాలు. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కావాలంటే ముందు తక్కువ వేసుకుంటే సరిపోకపోతే అప్పుడు మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ముందే వేసుకుంటే మళ్ళీ ఉప్పు రాదు కదా, ఉప్పు కసం అయిపోతాయి, అది చాలా ఇబ్బంది. మన ఇంట్లో అయితే వంట రాదు నీకు సరిగా చేయలేవు అంటారు ఎప్పుడు ఎక్కువైనా సరే. అది ఏదో కొంచెం కొంచెం అప్పుడప్పుడు అలాగా లేడీస్ సడన్గా ఎక్కువ అవుతుంది అంతే తప్ప కావాలని ఎవరు వేసిరు కదా ఎక్కువ ఉప్పుని. బాగా మరగాలి. అలాగే మనం ఎసట్లోనే మరుగుతున్నాయని కదండి బియ్యం వేసుకోవడమే. మంచిగా బాగా బాగా ఉడికిన తర్వాత మనకి పొలపొరలాడుతూ వస్తుంది రైస్. మరిగినప్పుడు వేసుకుంటేనే ఎసట్లోని మనకి ఆ రెసిపీ అన్నది బిర్యానీ అన్నది బాగుంటుంది. చాలామంది వేపుతారు ఆయిల్లోని బియ్యాన్ని, అది వాళ్ళ ఇష్టం వాళ్ళదండి. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు. నానబెట్టుకుంటే బాగుంటాయి బియ్యం. ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకోవాలి మనం పలావ్ చేసుకుంటాం అన్నప్పుడు. కలిపేసి దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయడమే, బాగా ఉడకాలి.
అయితే అంత చక్కగా యమ్మీ యమ్మీ పుదీనా మనకి టమాటా రైస్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నాయి. అక్కడక్కడ ముక్కలు కూడా బంగాళదుంపలు చూడండి, పొటాటో భలే ఉన్నాయి, ఏదో చికెన్ ముక్కల్లాగా. ఇవి కూడా ఏమి కూడా అంత చక్కగా ముక్కలు కూడా అలాగే ఉన్నాయి. పొటాటో అయితే రెడీ అయిపోయిందండి ఇది. అలాగే పుదీనా టమాటా ఫ్రై బిర్యానీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే పొటాటో చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి పుదీనా టమాటా బిర్యానీ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే బంగాళదుంప కూడా మంచిగా చూడండి అలాగే ఎంత బాగున్నాయో. కొత్తిమీర దీని మీద గార్నిష్ చేసుకుంటే చాలా మంచిగా మనకి పుదీనా టమాటా బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇగో అలాగే రైతా ఆనియన్స్ ఇంకా బాగుంటాయి, మనం తింటే చాలా మంచిది. మనం తింటారు ఆయిల్ అసలు ఆనియన్స్ చాలామంది తినాలండి. బీపీ కంట్రోల్లో ఉండాలన్నా, నార్మల్గా మామూలుగా రావాలన్నా, అలాగే షుగర్ కూడా కంట్రోల్లో ఉండాలన్నా ఎక్కువ ఆనియన్స్ తిన్నారనుకోండి, దేంట్లోనైనా, ఇందులోనే కాదు బిర్యానీలోనే కాదు, ఏం తిన్నా రైస్తో మటుకు మీరు ఒక ఆనియన్ తినండి, తప్పకుండా మీకు రైస్ ఆనియన్ తింటే మటుకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఉప్పు ఎలాగో ఇది కూడా కంట్రోల్, ఉప్పు ఎలాగో మనం ఎక్కువ తింటాం కదా, ఇది తిన్నారనుకోండి చాలా మంచిగా మనకి ఉపయోగపడుతుంది. ఆనియన్ అన్నిటికీ మంచిది. చాలా బాగుందండి. ఎవరైనా సరే ట్రై చేయండి, ఇలా చేసుకొని ఇంట్లోనే లోటలు వేసుకొని తింటారు ఎవరైనా సరే. అలాగే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే చాలా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ట్రై చేయండి ఎలా పుదీనాతోటి బిర్యానీ. టమాటాలు తక్కువ, పుదీనా ఎక్కువ, చాలా బాగుంటుంది రెసిపీ. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you tomorrow. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. బాయ్.